ఎక్కడన్నా సర్వేపల్లి నియోజకవర్గంలో అయ్యా మాకు మట్టి రోడ్డు ఉంది, సిమెంట్ రోడ్డు అవసరమైనటువంటి మాట వినిపించకుండా, మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా 100కి 100% సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేసినటువంటి మీ ఇంటి బిడ్డలు నేను అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. సిమెంట్ రోడ్లు వేశాం, సైడ్ కాలువలు వేశాం, మరో 25 సంవత్సరాలు ఇబ్బంది లేకుండా త్రాగునీటికి ఇచ్చాం. నేను ఎన్ని సందర్భాల్లో చెప్పా, పొదలకూరు గ్రామానికి సంబంధించి మీరు అవకాశం ఇస్తే శాశ్వతంగా పరిష్కరిస్తానని 5 కోట్ల రూపాయలతో పొదలకూరు గ్రామానికి ప్రత్యేకంగా కండలేరు రిజర్వాయర్ జలాశయం నుంచి ఈరోజు నీళ్లు తెప్పించి ప్రతి నిత్యం ఈ ప్రాంతానికి ఉన్నటువంటి సమస్యని శాశ్వతంగా పరిష్కరించేటువంటి విధంగా చర్యలు చేపట్టాం. కాబట్టి మీరందరూ గమనించాల్సింది, కరోనా కష్టకాలంలో ప్రజలు ఇబ్బందులు పడుతుంటే సోమిరెడ్డి కనిపించాడు. సోమిరెడ్డి ప్రజల్లోకి వస్తే కరోనా సోకుతుందని చెప్పి భయపడి పారిపోయాడు. లేదు మీరేమన్నా అలీపురం ఇంట్లో ఉంటే మీరు వెళ్తే మీ ద్వారా కరోనా సోకుతుందేమని చెప్పి భయపడి అలీపురం ఇంటికి తాళం వేసి హైదరాబాద్ బెంగళూరులో తలదాచుకున్నాడు. ఈరోజు కరోనా కష్టకాలంలో ప్రజల్ని అంటి పెట్టుకుని ఉన్నాం, ప్రజలకు ధైర్యం చెప్పాం, ప్రజలకు అవగాహన కల్పించాం. నాకు కరోనా సోకితే నేను ఒకే విషయం చెప్పా, నాకు కరోనా సోకిందని మీరు ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. నేను ఫోన్ దగ్గర పెట్టుకున్నా మీ కుటుంబాలకి ఎవరికి ఏ అవసరం వచ్చినా మీకు కూతవేటు దూరంలో ఉన్నా నేను ఫోన్లో అందుబాటులో ఉన్నాను. కాబట్టి ఎవరైనా నిస్సంకోచంగా నన్ను సంప్రదించండి అని ధైర్యంగా ప్రజలకు అండగా ఉన్నటువంటి వ్యక్తిని నేను అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాను. చేసిన వాడికన్నా చేయనటువంటి వాడు ఎక్కువగా వస్తాడు. అయ్యా నాకు ఇబ్బందులు పెట్టబాకండి, లేదా నాకు సహాయం చేయండి వస్తాడు. కాబట్టి దేవుడు ఏ విధంగా వెతికి వరమిస్తాడో రాజకీయ నాయకుడుగా ఆలోచన చేసి పనులు చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పారు. ఏదైనా సరే నేను చేసినటువంటి పొరపాట్లు ఏదన్నా ఉన్నా సరే వాటిని సరిదిద్దుకుంటా నా అన్నటువంటి వాడిని రేపు జూన్ 4వ తేదీ అయిపోయిన తర్వాత జూన్ 5వ తేదీ నుంచి నా భుజాల మీద పోసుకొని ప్రజాసేవకు నేను సిద్ధంగా ఉంటాను అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, పాపం చాలా మంది అంటున్నారు అయిపోయింది, తెలుగుదేశం పార్టీ వచ్చేసింది, ఇంకొక 20 రోజులు అని. 20 రోజులు కాదు, 20 సంవత్సరాలకు కూడా ఈ రాష్ట్రంలో ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే, జగన్మోహన్ రెడ్డి గారే మన నాయకుడు, ముఖ్యమంత్రి అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో, రేపు జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మరలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, మనం పాపం సోమిరెడ్డి పీడ ఈ రోజుతో సర్వేపల్లికి విరుగుడు. ఇక సోమిరెడ్డి ముఖం చూపించాల్సినటువంటి అవసరమే ఉండదు. చివరి రోజు ప్రచారానికి వచ్చాడు. ఈ చివరి రోజు ప్రచారంతో సోమిరెడ్డి పీడ విరుగుడైపోయినట్టే సర్వేపల్లి నియోజకవర్గానికి అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, 2 రోజులు అందరూ కష్టపడి పనిచేయండి. చిన్న విభేదాలు ఉంటే పక్కన పెట్టండి. నన్ను చూడండి, పార్టీని చూడండి, జగన్మోహన్ రెడ్డి గారిని చూడండి. ఖచ్చితంగా ఈరోజు మరలా మరలా మీకు చెప్పేది, గెలుపు కాదు కావాల్సింది. ఈరోజు ఏదన్నా గ్రామానికి వెళితే, ఇతర మండలానికి వెళితే గోవర్ధన్ రెడ్డిని చూసి ఎందుకు వెనకాడుతున్నారు ఎవరైనా అంటే, గోవర్ధన్ రెడ్డి వెనక పొదలకూరు మండలం ఉంది, పొదలకూరు మండల ప్రజలు ఉన్నారు, వాళ్ళు ఇంటి బిడ్డగా కుటుంబ సభ్యుడిగా భావిస్తున్నారనేటువంటి నమ్మకం, విశ్వాసం మీరు గడిచినటువంటి 3 ఎన్నికల్లో కలిగించారు కాబట్టి ఈ రోజు ఇక్కడికి రావడానికి భయపడుతున్నారు. ఎవరు ఇక్కడ అభ్యర్థులు రాలేదు. మీకు గుర్తుంటే, మీరు వింటే చంద్రబాబు నాయుడే చెప్పిపోయాడు, అభ్యర్థుల కోసం వెతికాం, అభ్యర్థులు దొరకలా, ఉన్న వాళ్ళల్లో సోమిరెడ్డి బలమైనటువంటి వాడు కాబట్టి ఇచ్చానన్నాడు తప్ప సోమిరెడ్డి బలమైనటువంటి అభ్యర్థిని చంద్రబాబు నాయుడు కూడా ఎక్కడా చెప్పినటువంటి నేపథ్యం లేదు.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూస్ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదు. Avenues senior secondary school.
Contact 9247007000.